హలో ఫ్రెండ్స్, నిన్నటి వీడియోలో డబుల్ పైపింగ్ వేసుకోవడం ఎలాగో చూసాం. ఈరోజు వీడియోలో మాములు పాదంతో త్రెడ్ పైపింగ్ వేసుకోవడం ఎలాగో చూద్దాం. దీనికోసం నేనైతే ఇప్పుడు ఈ సిమ్కో అనే కంపెనీ థ్రెడ్ వాడుతున్నాను. దీని నెంబర్ వచ్చేసి 12. అంటే లావుని బట్టి మనకి సన్నం కావాలా లావు కావాలా అట్లా నెంబరింగ్ ఉంటుంది అనమాట. నేను వాడేది 12 నెంబరు. నేనైతే ఇట్లా 12 నెంబర్ వాడుతున్నాను. ఇదే వాడాలని ఏం లేదండి, ఎవరికి ఇష్టమైంది వాళ్ళు వాడచ్చు, లావుదైనా సన్నదైనా. ఇది ఇలా దారమంతులాగానే కాకుండా ఇలా ఉండలాగా కూడా వస్తుంటుంది. ఒక్కొక్కటి ఒక్కోలాగా రేట్లు కూడా అలా ఉంటూ ఉంటాయి. మీ ఇష్టం, మీరు ఏదైనా వాడుకోవచ్చు. 12 నెంబర్ అంటే కరెక్ట్గా బాగుంటుంది సన్నగా. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా సన్నగా వస్తుంది 12 అంటే. ఎందుకన్నా తక్కువ ఇంకా 10 అలా తీసుకుంటే ఇంకా సన్నగా వస్తుంది, అది వేయడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకన్నా లావు తీసుకుంటే ఇక్కడ మనం పాదం దగ్గర వేసేటప్పుడు ఇబ్బంది అవుద్ది. ఇప్పుడు ఈ పైపింగ్ వేసడం కోసం ముందు క్లాత్ని అంగుళం పావు వెడల్పుతో క్రాస్లో ముక్క కట్ చేసుకోవాలి బారుగా. అంటే మన నెక్కి హ్యాండ్స్కి ఎంత బారు కావాలో అంత బారు ముక్క కట్ చేసుకోవాలి. వీడియో లెంగ్త్ ఎక్కువ వద్దని ఆ కటింగ్ చేసే వీడియో అంతా పెట్టలేదు. ఇలా ముక్కని తీసుకున్న తర్వాత దాన్ని ఒక పక్క మడిచి కుట్టేసుకుని ఆ తర్వాత ఇలా జాకెట్ మీద ఇప్పుడు ఈ పైపింగ్ వేయడం ఎలా అంటే జాకెట్ మొత్తం పూర్తి అయ్యాక వేస్తున్నాం. మామూలు పాదం వేసేది ఎక్కువ అలాగే వేస్తాం. ఇలా వేసేటప్పుడు ఫస్ట్ జాకెట్ పెట్టుకుని ఆ జాకెట్ మీద మనం కుట్టే ముక్కని తిరగల్లో పెట్టుకుని దాని మీద తాడు ఇలా పెట్టుకోవాలి. ఈ తాడు స్టార్టింగ్ ఎలా పెట్టాలంటే పాదానికి కొంచెం అవతలకి వెళ్ళేలాగా పెట్టుకోవాలి. ఆ తర్వాత సూది 2 డాట్స్ అలా దిగేదాకా నిదానంగా పట్టుకుని ఆ తర్వాత లాగి పట్టుకోవచ్చు. ఫస్ట్ లాగితే తాడు వచ్చేస్తూ ఉంటుంది, పాదం కింద నిలబడదు అనమాట. ఆ తర్వాత పాదాన్ని కరెక్ట్గా మధ్యలో పెట్టుకుని ఈ తాడు మీద మిషన్ కుట్టు పడేలాగా వేసుకోవాలి. ఇప్పుడు నేను మీకు చూపించడం కోసం దగ్గరగా పెట్టి చూస్తున్నాను, వీడియో జూమ్ చేసి చూపిస్తున్నాను, చూసుకోండి. ఫస్ట్ కింద జాకెట్ కరెక్ట్గా పెట్టుకుని దాని మీద క్లాత్ ఇలా పెట్టుకుని పాదం ఖర్చు వచ్చేలా చూసుకుని దీని మీద ఇలా తాడు పెట్టి కరెక్ట్గా పాదం కుట్టు అది పాదానికి మధ్యలో కరెక్ట్గా సూది దిగేలాగా చూసుకుని వేసుకోవాలి. అది చిన్న మిషన్ మీదైనా కుదురుతుంది, పెద్ద మిషన్ మీదైనా కుదురుతుంది. ఇలా పాదం ఖర్చు వచ్చేలాగా వేసుకోవాలి. ఇలా నెక్ మొత్తం రౌండ్ కుట్టేసుకుని ఇప్పుడు వేసేటప్పుడు నెక్కుని సాగనివ్వకుండా పట్టుకోవాలి. జాకెట్ కింద పార్ట్ని సాగనివ్వకుండా కరెక్ట్గా ఇప్పుడు ఈ రౌండ్ షేప్ ఎలా ఉందో అలా దాన్ని నిదానంగా కొంచెం కొంచెంగా జరుపుకుంటూ కుట్టాలి. ఒకేసారి మొత్తం బారుగా లాగేస్తే నెక్ సాగిపోయి కరెక్ట్గా రౌండ్ రాదు. అందుకే కొంచెం కొంచెంగా అలా కొద్ది కొద్దిగా పట్టుకుంటూ కుట్టుకోవాలి. అప్పుడే నెక్ కరెక్ట్గా వస్తుంది. అలా కాకుండా మొత్తం నెక్ని మొత్తాన్ని బారుగా లాగేసేసి మనం తాడును కూడా లాగేసేస్తే నెక్ కూడా సాగిపోయి కరెక్ట్గా రౌండ్ ఉండదు, షోల్డర్లు జారిపోతూ ఉంటాయి. ఇలా కొంచెం కొంచెంగా రౌండ్ షేప్ ఎలా ఉందో అలా కొంచెం కొంచెం పట్టుకుంటూ కుడితేనే కరెక్ట్గా వస్తుంది నెక్. ఇలా చివరి దాకా కుట్టేసేసుకుని ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోవాలి. ఇలా ఇది కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పెట్టుకున్న పాదం ఖర్చు ఉంది కదా, ఈ పాదం ఖర్చుకి లోపలికి తిరగడానికి మనం కత్తెరతో నాట్స్ పెట్టుకోవాలి. నాట్స్ అంటారు, డాట్స్ అంటారు, కట్స్ అంటారు. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కత్తెరతో ఇలా డాట్స్ పెట్టుకోవాలి.
ఇలా నెక్ స్టార్టింగ్ నుంచి మళ్ళీ అటుపక్క ఎండింగ్ వరకు మొత్తం ఒక 2 అంగుళాలకి 3 అంగుళాలకి డాట్స్ పెట్టుకోవాలి. రౌండ్ దగ్గర ఫ్రంట్ నెక్ రౌండ్ మూల మీద ఎక్కువ పెట్టుకోవాలి, బ్యాక్ నెక్ కూడా రౌండ్లో ఎక్కువ పెట్టుకోవాలి. మిగతా షోల్డర్ దగ్గర అక్కడ తక్కువ పెట్టినా పర్వాలేదు. ఇలా డాట్స్, ఈ డాట్ పెట్టేటప్పుడు ఇప్పుడు మనం కుట్టు వేసాం కదా తాడు మీద, అది కట్ అవ్వకూడదు. అది కట్ అవ్వకుండా అక్కడ వరకే క్లాత్ కట్ అవ్వాలి. ఈ కుట్టు కనుక కట్ అయితే ఇంకా మెడ మళ్ళీ ఇప్పదీసి మళ్ళీ వేసుకోవాలి, ఇంకా అది సెట్ అవ్వదు. అందుకే చాలా జాగ్రత్తగా ఇప్పుడు మనం వేసుకున్న తాడు దగ్గరికి కట్ అవ్వకుండా, అంటే తాడు కట్ అవ్వకుండా తాడు దగ్గరికి కట్ అవ్వాలి ఖర్చు. అలా వేసుకుని ఈ ఖర్చు మొత్తాన్ని ఇలా పైకి గీరుకోవాలి తాడుతో సహా. అలా గీరుకుని ఇది స్టార్టింగ్లో ఎక్స్ట్రా పెట్టుకున్న దాన్ని లోపలికి మడుచుకుని నేను చూపిస్తున్న విధంగా ఇప్పుడు ఎడ్జ్ కుట్టేసుకోవాలి పైన. ఈ ఎడ్జ్ కుట్టేసేటప్పుడు ఇప్పుడు ఇందాక తాడు మీద వేసాం కదా కుట్టు, ఇప్పుడు తాడు మీద పడకూడదు. తాడు మీద పడకుండా తాడు పక్కనే జాకెట్ మీద పడాలి. ఇది మాత్రం కొంచెం స్లోగా జాగ్రత్తగా వేసుకోవాలి, పాదం జరిగిపోతూ ఉంటుంది ఒక్కొక్క మిషన్కి. అలా జరిగిపోకుండా నిదానంగా వేసుకోవాలి. ఈ కుట్టు ఆ తాడు మీద, అంటే ఇప్పుడు మనం పైపింగ్ వేసుకున్న క్లాత్ మీద పడకుండా దాన్ని పక్కనే ఎడ్జిని పడేలాగా చూసుకోవాలి. ఈ జాకెట్ కూడా ఎక్కడ ముడత రాకుండా క్లాత్ నీట్గా లాక్కుంటూ ఇలా స్లోగా కొంచెం కొంచెం పట్టుకుంటూ వేసుకెళ్ళాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, చూసారు కదా వీడియోలో, అలా ఎడ్జిని పడాలి. ఆ తర్వాత అలా ఉన్న ఖర్చుకి చేతి పని అయినా చేసుకోవచ్చు, లేదా మళ్ళీ పక్కన పాదం కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తుంది ఏంటంటే సింపుల్గా అయిపోయే మోడల్ చూపిస్తున్నాను. ఇంకా నీట్గా వేసుకోవాలి అంటే వేరేలా వేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో ఇక్కడ చూపిస్తాను మీకు.